అందరికీ శుభోదయం. మరి ఇవాళ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందు త్రింశాధ్యాయం చూద్దాం. 30వ అధ్యాయం. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహము దేనివల్ల నశిస్తుంది? జరామృత్యు పీడితులు, జడమతులు, మందబుద్ధులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువేమిటి అని అడిగారు. అందుకు సూతుడు ఇలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాలను గురించి ప్రసంగించుకోవడం వలన, వివిధ తీర్థక్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞ యాగాది నిర్వహణ వల్ల కలిగేంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విష్ణువానందకారకమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలని వివరించి చెప్పేందుకే నేను సమర్థుడిని కాను, సమయము చాలదు కనుక అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి. విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణు గాథలను వినేవాళ్ళు విగతపాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థులుగా స్నాన దాన జప పూజా దీపారాధనాదులను చేసేవాళ్ల పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి ఎందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతమాచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతమును చేయని వాళ్ళు కుల మత వయో లింగ భేదరహితంగా అంధతామిత్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీక మాసంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడతారు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానమును చేసి విష్ణు అర్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు 1000 సార్లు చాండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నానదాన జప పూజాదులు చేసేవాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షాన్ని పొందుతారు. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్యఫలదాలు. కార్తీక 30 రోజులు కార్తీక మహత్యాన్ని వినినా పారాయణ చేసిన సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఇది త్రింశాధ్యాయం 30వ అధ్యాయం సమాప్తం.